అందరికీ వందనాలు. Vision QT Fellowship YouTube channel వీక్షకులందరికీ యేసుక్రీస్తు నామములో స్వాగతం. మీరందరూ బాగున్నారు కదా? మనము ఈ నెల నుంచి ఎజ్రా గ్రంథం నుంచి ధ్యానం చేస్తున్నాం. నేడు మన ధ్యానం కోసం ఏర్పాటు చేసుకున్న వాక్య భాగం ఏమనగా ఎజ్రా 6వ అధ్యాయము 13వ వచనం నుంచి 22వ వచనం వరకు. దయచేసి మీ దగ్గర బైబిల్ ఉంటే తెరవండి, కలిసి 14 వచనం చదువుకొని ధ్యానంలోకి వెళ్దాం. యూదుల పెద్దలు కట్టించుచు ప్రవక్త అయిన హగ్గయియు ఇద్దో కుమారుడైన జకరియు హెచ్చరించుచున్నందున పని బాగుగా జరిపిరి. ఈ ప్రకారము ఇశ్రాయేలీలు దేవుని ఆజ్ఞను అనుసరించి వారు కట్టించుచు కోరేషు, దర్యావేషు, అర్తహషస్త అను పారసీక దేశపు రాజుల ఆజ్ఞ చొప్పున ఆ పని సమాప్తి చేసిరి. చదివిన వాక్యమును దేవుడు దీవించునుగాక. చదివిన వాక్యమును బట్టి మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏమనగా దేవాలయం చివరికి పూర్తయింది. చదివిన తర్వాత సారాంశం మనం గమనించినట్లయితే దర్యావేషు ఉత్తర్వు గవర్నర్ మద్దతు మరియు ప్రజల సమర్పణ ద్వారా యెరూషలేములోని దేవాలయం చివరికి పూర్తయినట్లుగా ఇక్కడ మనం చూడగలుగుతున్నాం. ప్రజలు ఆనందంతో ఆలయ ప్రతిష్టతను వారు జరుపుకున్నట్లుగా మనం చూస్తాం. వారు సమర్పించిన అర్పణలు సొలొమోను కాలంలో పోలిస్తే చిన్నవి అయినప్పటికీ వారు వాటిని హృదయపూర్వకంగా ఇచ్చినట్లుగా ఇక్కడ చూస్తాం. వారు పస్కా పండుగను జరుపుకున్నారు. బబులోను నుండి తిరిగి వచ్చిన ఈ యొక్క ప్రవాస్యులందరూ కూడా మాత్రమే కాకుండా యెరూషలేములో ఉండి దేవుని గౌరవించిన విదేశీయులు కూడా పండుగను జరుపుకున్నట్లుగా ఈ సారాంశంలో మనం చూడగలుగుతాం. ఈ వాక్య భాగాన్ని ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు దేవుని గురించిన గొప్ప సత్యాలు తెలుసుకోవడానికి వీలు కలుగుతుంది. దేవుడు ఎంత అద్భుతంగా తన వాగ్దానం చేసిన రీతిగా ఇశ్రాయేలీని వెనక తీసుకొచ్చాడు. 13 నుంచి 22 వచనాలు ధ్యానం చేసినప్పుడు దేవుడు తను ప్రారంభించిన దానిని పూర్తి చేస్తాడు కదండి. దేవుడు ఏదైతే ప్రారంభిస్తాడో ఆయన పనిని ఆయన పూర్తి చేస్తాడు. అది ఆయన గుణ లక్షణములో ఒక లక్షణం. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకున్నప్పుడు ఆయన మీద మనం విశ్వాసం ఉంచడానికి వీలు కలుగుతుంది. దేవుడు పనిని పూర్తి చేసేవాడు, ఆయన మధ్యలో విడిచిపెట్టే దేవుడు కాదు.
అనేక అవరోధాలు మరియు సంక్షోభాలు మనకి ఉన్నప్పటికీ దేవుడు తన చేత్తో ఆలయ నిర్మాణాన్ని ముగించినట్లుగా మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. నేడు దేవుడు మనలను, తన ప్రజలను, సంఘాన్ని ఆలయంగా చేశాడు. మరియు ఆయన మనలో ప్రారంభించిన పనిని ఖచ్చితంగా ఆయన పూర్తి చేస్తాడు. ఈ విషయాన్ని మనము లోతుగా ఆలోచన చేసినప్పుడు, అవును, దేవుడు పూర్తి చేయకపోతే ఎవరు కూడా కొనసాగించలేరు కదండి. చూడ్డానికి కష్టంగా ఉన్న దేవుడి హస్తము ఎడతెగకుండా నిరంతరం పనిచేస్తూనే ఉంటుంది. ఈ విషయాన్ని మనం లోతుగా ఆలోచన చేయాలి. నేటికి ఆయన కార్యము చేయుచున్నాడని మనం బలంగా విశ్వాసం కలిగి ఉండాలి. మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు ముఖ్యంగా 16వ వచనము, 22వ వచనం, దేవుడు తన ప్రజలను సంతోషంతో ఆనందంతో నింపుతాడు. అడ్డంకులు మరియు కష్టాలను ఎదుర్కొని పట్టుదలతో మరియు ఆయనకు కట్టుబడి ఉన్నవారికి ఆయన వ్యర్థం కాని ఫలాన్ని ఇస్తాడు. ఈ విషయాన్ని మనం చూడాలి. ఆనందం అనేది విధేయత యొక్క ఫలం. నేను ఎప్పుడు అనుభవిస్తున్న ఆనందం ఎక్కడి నుండి వచ్చిందో మనం ఆలోచన చేయాలి. మనము అనుభవిస్తున్న ఆనందం ఎక్కడి నుండి వచ్చింది? దేవుడు ఇవ్వకపోతే ఆనందాన్ని మనము రుచి చూడలేమండి. కనుక ఈరోజు విషయాన్ని ఆలోచించాలి. మనము మొద్దుబారిన మరియు విధేయత లేని విశ్వాసములో నివసించడం లేదని నిర్ధారించుకోవడానికి మన హృదయాన్ని పరిశీలించుకోవాలి కదండి. కొన్నిసార్లు మన హృదయం మొద్దు మారిపోతుంది. విశ్వాసములో విధేయత లేని జీవితం, ఈ విధంగా జీవించటం లేదేమో మనం పరీక్ష చేసుకోవాలి. అప్పుడు మన యొక్క పరిస్థితి, యథార్థ స్థితి అర్థం చేసుకోవడానికి వీలు కలుగుతుంది. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, మీ నామానికి ఎంతో వందనాలు. అవునైనా నీవు మాలో మొదలుపెట్టిన పనిని పూర్తి చేసే దేవుడవు తండ్రి, మీకు వందనాలు. మీ కృప చేత మమ్మల్ని బలపరచండి, దీవించండి. నీ కోసం ప్రభా తండ్రి యథార్థంగా పనిచేయడానికి సాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఇప్పటి వరకు వాక్యం ఓపికగా విన్నారు. దాన్ని బట్టి మీ అందరికీ వందనాలు. మీ అనుభవాలను మాతో పంచుకోవాలని ఆశపడుతున్నట్లయితే మమ్మల్ని సంప్రదించండి. దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడైండును గాక. ఆమేన్.